హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్యన వీడియోస్ చాలా తగ్గించాను కదండి, పెట్టడం కుదరట్లేదు. అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో అలా పెడుతున్నాను అనమాట. నా వీడియోస్ చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మన ఛానల్ ఇప్పుడు 2000 సబ్స్క్రైబర్స్ అయ్యారండి, 2000 దాటారు. అంతా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. ప్రతి వీడియోకి లైక్ చేయండి, చూసిన ప్రతి ఒక్క వీడియోని షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలన్నమాట. ఇది వీడియో ఏంటంటే కరక్కాయ పొడి అండి. కరక్కాయలు మనకి దగ్గు వచ్చినప్పుడు వాడతాం కదా. కరక్కాయని మెత్తగా అలా కొట్టేసుకుని లోపల గింజ తీసేసి పై పొట్టు ఉంచుకోవాలి, గింజ తీసి పడేయాలి. అవి మెత్తగా అయ్యో పక్కన పెట్టుకుని గింజలు సెపరేట్ చేసేసి ఆ పొట్టు పక్కన పెట్టుకుని మెంతులు అంటే కరక్కాయలు ఎన్ని తీసుకుంటామో మెంతులు కూడా అన్నీ తీసుకోవాలన్నమాట. ఆ లైట్గా దోరక కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. అవి రెండు పొడి చేసుకోవాలి. కరక్కాయ ముక్కలు సెపరేట్గా, మెంతులు సెపరేట్గా పొడి చేసుకోవాలన్నమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఈ వీడియో గ్యాస్ సమస్యలు అవి ఉండవండి. తేనుపులు అవి వస్తాయి కదా, అది రాదు. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటుంది. ఇది చాలా వాటికి ఉపయోగపడుతుందండి ఆయుర్వేదం అన్నమాట. నేను ఆయుర్వేదం దాంట్లో చూసి ఇంట్లో చేయటం మొదలుపెట్టాను. రెండు పొళ్ళు చేసేసుకోవాలి, మెత్తగా మెత్తగా చేసేసుకోవాలి. చేసేసుకొని ఒక్కొక్క స్పూన్డు డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఒక స్పూన్ వేసుకుని చిన్న కొంచెం వాటర్ వేసుకుని ఒక సిరప్ టైప్లో తాగాలన్నమాట. సమానంగా ఉండాలండి, రెండు పొళ్ళు మటుకు సమానంగా ఉండాలి. కరక్కాయ పొడి, మెంతి పొడి కూడాని అలా కలుపుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. అలా కలుపుకుని మార్నింగ్ ఈవినింగ్ ఒక్కొక్క స్పూన్ అందులో పెట్టిన చిన్న స్పూన్లు ఉన్నాయి కదా సైడ్ని, ఆ స్పూన్లతో ఒక స్పూన్ వేసుకుని వాటర్ కలుపుకుని తాగాలన్నమాట. కొంచెం హాట్ వాటర్ వేసుకోవాలండి. ఇది చాలా రకంగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ మేము ఇంట్లో ట్రై చేస్తున్నాం, ట్రై చేసేదే మీకు చూపిస్తున్నాను అనమాట. నేను ఏ టిప్ చెప్పినా, ఏది హెల్త్కి సంబంధించినవి చెప్పినా నేను ఇంట్లో చేసియే చూపిస్తానండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. Like and share, subscribe. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయాలని అనుకుంటున్నానండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.